హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ నేను అన్నంలో కలిపితే టేస్ట్ అదిరిపోయే టమాటా చారు ఎలా చేశానో చూపించబోతున్నాను. ముందుగా నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టేశానండి. ఇప్పుడు టమాటాలు మీకు చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. ఎలా అంటే ఇక్కడ ఒక చిన్న టిప్ పాటించండి. టమాటాలు పూర్తి ముక్కలుగా కాకుండా నాలుగు ఘాట్లు మాత్రమే పెట్టుకున్నాను. దానిలో కావాల్సిన వాటర్ వేసేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అనేది స్టవ్ మీద పెట్టేశానండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు అనేవి మనకి మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇవి మనకి చేతితో తొక్క తీసేస్తే రావాలండి. అప్పుడు దాకా చక్కగా ఆ టమాటా ముక్కలను ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇప్పుడు టమాటా మీద ఉన్న మొత్తం తొక్కులు అనేవి తీసేసుకోవాలండి. ఇప్పుడు తీసేసుకున్న తర్వాత ఈ టమాటా ముక్కలు అనేవి మనం చక్కగా పిసికేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పిసికేసుకోండి. ఇప్పుడు ఆ పిప్పి మొత్తం తీసి పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు అన్నం పిల్లలు తినేటప్పుడు ఆ టమాటా ముక్కలు తగులుతూ ఉంటే కొంతమంది పిల్లలకి నచ్చరు కదండి, టమాటాలు దగ్గరికి రానివ్వరుగా. అలాంటి పిల్లలు కూడా చాలా ఈజీగా చాలా హ్యాపీగా తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్న విధంగా మొత్తం తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఓన్లీ ఇప్పుడు మనకి ఆ గుజ్జు అనేది ఉంది కదండి, దానిలో మనకి చారుకి ఎన్ని అయితే కావాలో అన్ని వాటర్ పోసేసానండి. ఇప్పుడు దానిలో ఉప్పు, పసుపు, అలాగే కొంచెం కారం వేస్తున్నానండి. ఎందుకంటే మనం తాలింపులో పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి ఇక్కడ ఎక్కువ కారం వేసుకోమాకండి, ఘాటు వచ్చింది. తర్వాత చింతపండు, కొంచెం బెల్లం ముక్క, కరివేపాకు. కరివేపాకు ఇప్పుడు ఎందుకు వేస్తున్నానంటే మనకు ఆ చారు మరిగేటప్పుడు ఆ కరివేపాకు కూడా ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. అసలు ఆ సువాసనకి మనకు ఆకలేస్తుంది, అంత బాగా టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేశానండి. మనకి చారు అనేవి చక్కగా మరిగిపోవాలి. ఎంతలా అంటే మనకు ఆ వాసన స్మెల్ తెలిసిపోతుందండి ఆ చారు అనేవి మరిగిపోతే. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా మరగనివ్వాలండి ఆ చారు అనేవి. నిజంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా నచ్చుతుంది. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది కదా మనకి. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉందో. దీనిలో కొంచెం ధనియాల పొడి వేసుకోండి, ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. మనకి ఆ చారు అనేవి రెడీ అయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టానండి. దానిలో ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసానండి. తర్వాత నేను వెల్లుల్లిపాయ రెబ్బలు వేసాను. అలాగే ఎండుమిర్చి, వేసి తాలింపు అనేది చక్కగా వేగిపోవాలండి మనకి. చూడండి, తాలింపు అనేది వేగిపోయింది కదా. ఇప్పుడు నేను దీనిలో కొంచెం జీలకర్ర వేసానండి. తర్వాత ఉల్లిపాయలు ముక్కలు, ఇక్కడ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మనకి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేపేసుకోవాలండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోండి. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర అనేది చక్కగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చారు అనేవి ఉంటాయి కదా, ఆ చారు వేసేసానండి. ఈ చారు అనేవి మనం చక్కగా ఒక నిమిషం పాటు మరగనిచ్చుకోవాలి. చూడసండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి చూడటానికి కూడా. తింటే అసలు వదిలిపెట్టరండి మీరు, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఒక నిమిషం మరిగించిన తర్వాత మనము టమాటా చారు అనేవి రెడీ అయిపోతాయి. ఈ చారు వేడివేడి అన్నంలో కలిపి తింటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఈరోజు మీ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు సింపుల్ రెసిపీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు.